చాలా సందర్భాల్లో మన జీవితంలో మర్చిపోవడం అనేది చాలా సర్వసాధారణం. కొన్నిసార్లు కొన్ని విషయాలు మర్చిపోతాం, కొన్నిసార్లు కొన్ని పనులు మర్చిపోతాం, కొన్నిసార్లు మనం అనుకున్న విషయాలనే మనం చూసిన వ్యక్తులు కూడా మనం మర్చిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. మన జీవితాల్లో ఎన్ని మర్చిపోయినా ఏది మర్చిపోయినా మర్చిపోని కొన్ని మర్చిపోకూడని కొన్ని విషయాలు ఉన్నాయి. కొన్ని విషయాలు మర్చిపోయినా పర్లేదు, కానీ మర్చిపోకూడని విషయాలు కనుక మర్చిపోతే మనిషి జీవితంలో మనిషి ఎన్నో కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈరోజు చాలా మంది ప్రార్థనకు వచ్చేవారు కానీ బయట వాళ్ళు కానీ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వింటున్నాడనే నమ్మకం ఉంటది. కానీ మనం క్రియారూపకంగా కొన్ని పనులు చేస్తున్నప్పుడు, మనం దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నప్పుడు దేవుడు మనల్ని చూస్తున్నాడనే మనసు చాలా మందికి ఉండదు. చాలా మంది అసలు దేవుడు నన్ను చూస్తున్నాడనే విషయమే మర్చిపోతారు. చాలా మంది నేను క్రైస్తవులను ఎక్కడ చదువుతారు తెలుసా? మందిరంలో చదువుతారు. ఎక్కడ చదువుతారు? కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు క్రైస్తవులే. ఎవరో ఖచ్చితంగా దేవుని మందిరంలో మాత్రమే మీరు క్రైస్తవులు అనుకోండి, బయట నేను క్రైస్తవుని కాదనుకుంటారేమో. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడని ఒక విషయం ఏంటంటే మనం దేవుని పిల్లలం. ఇప్పుడు నేను మాట చెప్తా వినండి. అడవిలో సింహం ఉంటది. అడవిలో తిరిగేటప్పుడు మాంసమే తినిద్ది. ఒకవేళ దాన్ని బంధించి జూలో పెట్టాడు అనుకో, అప్పుడు గడ్డి తినిద్దా? గడ్డి తినిద్దా? సింహం ఎక్కడున్నా సింహమే, అవునా కదా? కానీ ఈ రోజు చాలా మంది మందిరాలకు వచ్చి సింహంలాగా ఉంటారు, బయటికి వెళ్తేమో గ్రామ సింహాలాగా ఉంటారు. ఎలా ఉంటారు? గ్రామ సింహం అంటే తెలుసా మనకి? గ్రామ సింహం అంటే కుక్క. కొంతమంది మేము సింహాలం పుల్లు అంటే నేను అన్నాను గ్రామానికి అంటాను అనమాట. గ్రామ సింహం అంటే కుక్క. కుక్క ఏం చేస్తుందో తెలుసా? వంకర బుద్ధి చూపిద్ది. ఏ బుద్ధి? తిన్నది కక్కి కక్కిద్ది, మళ్ళీ కక్కిందాన్నే తింటది కుక్క తాక. అందుకే సామెత కూడా కుక్క తాక ఏంటిది? వంకర. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాం, మన లైఫ్ అనేది ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకోండి. ఈ లైఫ్ దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ధైర్యంగా, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు యూదాగోత్ర సింహం పిల్లలాగుండి బయటికి వెళ్ళినప్పుడు గ్రామ సింహం లాగుంటే ఎంత మాత్రం ఉపయోగం లేదు. ఖచ్చితంగా మనం గుర్తు పెట్టుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే మనం దేవుని పిల్లలం. మొట్టమొదటి నువ్వెవరో నీకు గ్రహింపు వచ్చిన రోజున ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు ఎన్నడూ కూడా ఈ విషయాన్ని మర్చిపో. ఈ విషయాన్ని మర్చిపోతారా? అసలు చాలా మంది ఇవన్నీ మర్చిపోయి బయటికి వెళ్తే ఇష్టానుసారంగా మాట్లాడతాం, బయటికి వెళ్తే విచ్చలవిడిగా మాట్లాడతాం, నోటికి అదుపు లేకుండా మాట్లాడతాం. కానీ మందిరంలోకి వచ్చి అదే పిల్లలతో మాట్లాడతాం దేవుడి దగ్గర. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఉంది, ఒకే పెదవులు ఏమంటే ఆశీర్వచనము, ఒకే పెదవులు ఏమంటే శాపవచనము ఎందుకు అని యాకోబు ప్రశ్నిస్తాడు. యాకోబు ఏం చెప్తాడంటే, ఒకే ఊటలో నుంచి తీయని నీరు వచ్చిందా, ఒకే ఊటలో నుంచి తీపి చేదు రెండు కలిగేస్తాయా అని అడుగుతాడు. మరి రోజు మన నోరేమంటే ఎందుకు అపవిత్రమైన మాటలు వస్తున్నాయి అంటే మనం చాలా సందర్భాల్లో మర్చిపోతున్నాం. ఏమని? నేను క్రైస్తవుడిని అని. క్రైస్తవుడు అంటే తెలుసా? క్రైస్తవుడు అంటే ఎవరు?
యేసు ప్రభుని నమ్ముకునేవాడా? యేసు ప్రభుని మొక్కేవాడు కాదు, నమ్ముకున్నవాడు కాదు. యేసు ప్రభుని ఫాలో అయ్యేవాడు క్రైస్తవుడు అంటే. హల్లెలూయా. చూడండి, ఆ ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుడు స్పష్టంగా ఈ మాట చెప్తున్నాడు. ఒక విషయాన్ని మర్చిపోవద్దని దేవుడు చెప్తున్నాడు. ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, పేజీ నెంబర్ నూట యాభై ఒకటి, పాత నిబంధన గ్రంథం. దయచేసి త్వర త్వరగా మీ బైబిల్స్ తీసుకోండి. మరలా చెప్తున్నాను, ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం.
దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి
దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము.
నిన్ను రప్పించిన యెహోవాను నీవు జాగ్రత్త పడుము.
చాలా సందర్భాల్లో ఈ రోజు దేవుని ప్రజలే, దేవుని యొద్దకు వచ్చేవారే, కానీ దేవుడు ఉన్నాడన్న సంగతి కూడా మర్చిపోతున్నారు ఈరోజు చాలా మంది. దౌర్భాగ్యం ఏంటంటే దేవుడు లేడని నాస్తికులు వాదిస్తుంటే వాళ్ళ వాదన వేరు. వాళ్ళు దేవుడు ఉన్నాడా లేడా అనే వాదనలో వాళ్ళు దేవుడు లేడనేసి దేవుని పట్టించుకోవట్లా. కానీ ఈ రోజు మందిరానికి వచ్చే వాళ్ళు కూడా దేవుని యొద్దకు వస్తూ కూడా దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడని చాలా మంది ఈ రోజు అజాగ్రత్తగా ప్రవర్తిస్తున్నారు. ఆలోచన కూడా లేదు కనీసం ఆయన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడని కూడా. ఖచ్చితంగా మన జీవితాల్లో ఒకటి మనం గ్రహించాల్సింది ఏంటంటే దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఒకసారి చెప్పండి, దేవుడు నన్ను చూస్తున్నాడు. నేను మర్చిపోకూడని విషయం ఏంటంటే ఏ స్థితిలో నుంచి నేను వచ్చానో మర్చిపోకూడదు. మొట్టమొదటి నువ్వు క్రైస్తవుడివి, ఆ విషయం మర్చిపోకూడదు. రెండో విషయం, దేవుడు నిన్ను ఏ స్థితిలో నుంచి తీసుకొచ్చాడో ఆ స్థితిని ఎన్నడూ నువ్వు మర్చిపోకూడదు. చాలా మందికి పేదరికంలో ఉన్నప్పుడు దైవభక్తి చాలా బాగుంటది. కానీ కొంచెం అభివృద్ధి చెందిన తర్వాత, కొంచెం ఒక స్థితి వచ్చిన తర్వాత, కొంచెం ఒక స్థాయి వచ్చిన తర్వాత ఇక మర్చిపోతారు. ఏంటది? గతాన్ని. గతాన్ని మర్చిపోయే వ్యక్తిగా నువ్వు ఉంటే ఖచ్చితంగా చెప్తున్నా, నీలో అహంకారం ప్రవేశిస్తుంది. ఏం ప్రవేశిస్తుంది? చూడండి, ఆ మాట చెప్తా వినండి. చాలా సందర్భాల్లో ఏజెన్సీ ప్రాంతాలు వెళ్దాం. ఏజెన్సీ ప్రాంతాలు వెళ్ళినప్పుడు మాకు మంచాలు ఉండవు, కిందే పడుకుంటాం. ఎలా? చాలా మంది అనుకుంటారు మేము సువార్త సభలో తిరుగుతుంటే సభ వచ్చేస్తే వీళ్ళకి తెగ సంపాదించేస్తారు వీళ్ళు అనుకుంటారు. సంపాదన కోసం వెళ్ళాలంటే మాకు వంద దారులు ఉన్నాయి. సంపాదన కోసం వాకింగ్ చేయడానికి మేము ఎక్కడికి వెళ్తున్నాం? ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల కింద పడుకోవాల్సి వస్తుంది. కొన్ని చోట్ల చూడండి విపరీతమైన చలి. ఎందుకు అంత కష్టమైన వెళ్తున్నామో తెలుసా? మా గతాన్ని మేము మర్చిపోవాలా? ఏం మర్చిపోవాలా? ఇప్పుడు దేవుడైనా ఆశీర్వదించి ఒక మంచి ఇల్లు ఇచ్చి ఉండడానికి స్థలం ఇచ్చిన తర్వాత ఇదిగో నా గతాన్ని కనుక నేను మర్చిపోయి, ఇదిగో నా స్థితి ఇది, నా స్థా నా స్టేజ్ ఇదని నేను వెనక విర్రవీగాను అనుకో, దేవునికి పనిచేసే అవకాశం ఉంటుందా? ఈ రోజు చాలా మంది జీవితాల్లో దేవుడు వారిని ఆశీర్వదించిన తర్వాత వారు ఏ స్థితిలో నుంచి వచ్చారో మర్చిపోతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, మనం ఏ స్థితిలో నుంచి వచ్చామో ఖచ్చితంగా మర్చిపోకూడదు. చాలా మంది అయితే ఈ రోజు ఒకప్పుడు పాపంలో బ్రతికి నేడు దేవుడు పవిత్రంగా వారిని ఆశీర్వదించి వారికంటూ ఒక భక్తి జీవితాన్ని ఇచ్చిన తర్వాత పాపి అయిన మనుషులు అంటే లోకంలో తిరిగి పాపాన్ని జయించలేని వ్యక్తులు కనపడినప్పుడు వారి దృష్టి ఎలా ఉంటుందో చెప్పనా? నేను పరిశుద్ధుడు, నాడు పాపి అనే లెక్కలోకి వస్తుంది.
ఖచ్చితంగా మనం ఏ స్థితిలో ఉన్నాము, ఏ స్థితిలో నుంచి దేవుడు మనల్ని ఏ స్థితిలోకి తీసుకొచ్చాడో ఆలోచన జ్ఞానం కనుక మనకుంటే ఖచ్చితంగా పడిన వాడిని మనం లేపుతాం. ఎవరిని లేపుతాం? ఒక క్రైస్తవుడుగా నీ జీవితంలో భక్తిని ఎక్కడ ప్రదర్శించాలో తెలుసా? పడిపోయినోడిని చూసి నేను భక్తి పరుడు అని చెప్పడం భక్తి కాదు. పడిపోయినోడిని లేపడమే అసలైన భక్తి పరుడు చేసే పని. ఇప్పుడే నా మాట చెప్తారు, రోడ్డు మీద వెళ్తున్నారు, ఎవడన్నా పడిపోయాడు, నేను నుంచున్నానని గొప్పగా మాట్లాడుతున్నా గొప్ప, పడిపోయినోడు లేపడం గొప్ప. ఎవడన్నా పడిపోయాడు అని చూసి నవ్వుతున్నావు అనుకో, ముందు అసలు వాడి మనిషి కూడా మనిషి అని కూడా అనను. ఎందుకో తెలుసా? మనిషి మనస్తత్వం ఏంటంటే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం మనిషి మనస్తత్వం. ఈ రోజు క్రైస్తవ్యంలో మనం ఖచ్చితంగా మర్చిపోకూడని రెండో విషయం ఏంటంటే మన స్థితిని మనం మర్చిపోకూడదు. ఏ స్థితిని మర్చిపోకూడదు? చాలా సందర్భాల్లో ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి మర్చిపోయారు. అద్భుతాలు చూశారా చూడలేదా? ఎర్ర సముద్రం బయలైందా లేదా? చరిత్రలో ఎన్నడూ కని విరిగిన అద్భుతాలు చూశారు ఇశ్రాయేలు ప్రజలు. కానీ చరిత్రలో అన్ని అద్భుతాలు చూసినా దేవుణ్ణి మాత్రం మర్చిపోయారు. విచిత్రం అనిపిస్తుంది నాకు విషయం ఏంటంటే, అప్పుడే ఎర్ర సముద్రం దాటి వస్తారు. ఒక రెండు మూడు రోజుల తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే వారిని పరీక్షించడానికి మానా వైపు నడిపిస్తాడు. ఎక్కడికి నడిపిస్తాడు? ఎదుట ఎర్ర సముద్రం, వెనుక ఫరో సైన్యం. ఇలాంటి సందర్భంలో దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. చరిత్రలో ఎన్నడైనా ఎర్ర సముద్రం పాయలైందా? అదే పిల్లకాల పాయలవడానికి అంత గొప్ప అద్భుతం చూసినా సరే విచిత్రం ఏంటో చూడండి, దేవుడి పైన మరలా సనుక్కోవడం ప్రారంభించాడు. ఈరోజు చాలా మంది దేవుడి కార్యాలు వారి జీవితంలో పొందుకుంటానే ఉంటారు, దేవుడి చేసే మేలు అనుభవిస్తానే ఉంటారు. కానీ చాలా సందర్భాల్లో దేవుణ్ణి మర్చిపోతా ఉంటారు. ఏం చేస్తా ఉంటారు? అరే పొందుకున్న మేళ్ళన్నీ కొంచెం వాళ్ళ జీవితంలో ఆలస్యం ఉందనుకో, ఏ దేవుడు నన్ను పట్టించుకోవట్లా, ఏ దేవుడు నన్ను చూడట్లా, వెళ్తున్నా కానీ ప్రయోజనం లేదు, ఇలాంటి మాటలన్నీ నిరుత్సాహకరమైన మాటలన్నీ వారు పలుకుతూ ఉంటారు. ఖచ్చితంగా చెప్తున్నా, నీ జీవితంలో ఒకప్పుడు అద్భుతం చేసిన దేవుడు ఈ రోజు చెయ్యకుండా ఉన్నాడు. ఒకవేళ నువ్వు అడిగింది నీకు అనుగ్రహించట్లేదంటే దానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా ఆయనకంటూ ఒక సమయం ఉంది. రెండోది ఏంటో తెలుసా? ఆయన చిత్తం దాని పట్ల లేదని గ్రహించాలి మనం. హల్లెలూయా. ఖచ్చితంగా మనం ఏం చేయాలి? దేవుడు దేవుడు మనల్ని ఏ స్థితిలో తీసుకొచ్చాడు ఆ స్థితిని అన్నాడు మర్చిపోకూడదు. చూడండి, ఒకవేళ కనుక మనం మర్చిపోయే వ్యక్తులుగా ఉంటే దేవుణ్ణి ఆఖరికి మన జీవితంలో ఒక చోటకు మనం వెళ్తాం. ఎక్కడికి? నరకాగ్ని గుండానికి. ఖచ్చితంగా ఈ రోజు మనిషి మర్చిపోతున్న ఒక విషయం ఏంటంటే, ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు నీ జీవితాన్ని ముగించిన తర్వాత ఒక రోజు ఖచ్చితంగా నువ్వు తీర్పును ఎదుర్కొంటావు. నువ్వు ఎవరైనా సరే, నీ కులం, నీ మతం, నీ తారతమ్య భేదం లేదు. ఖచ్చితంగా నువ్వు మరణించిన రోజు తీర్పు నువ్వు ఎదుర్కొంటావు. ఏం ఎదుర్కొంటావు? నేను మొన్న ఒకరితో ఏం చెప్పానంటే, అరే నువ్వు ఇప్పుడు మన భూమి మీద చేసే ప్రతి పనిని బట్టి ఖచ్చితంగా ఒకరోజు పైన ప్రతిఫలాన్ని అనుభవిస్తామని చెప్పాను. హల్లెలూయా. ఏమనుభవిస్తానని చెప్పాను? వాడు అన్నాడు, ఏ దేవుడు లెక్క చేసుకుంటాడు నేను చేసే పనులన్నా అన్నాడు. అంటే వాడు మత మతపరంగా మాట్లాడి యేసు ప్రభు అన్నాడు అనుకో, అడేమన్నామని నన్ను వెగికి మాట్లాడదామని. అప్పుడు నేనన్నాను, దేవుడి విషయం పక్కన పెడితే సకల మతాలలో రాయబడింది ఏంటంటే ప్రతి మతంలోనూ లెక్క రాసుకుంటారని రాయబడింది. ఎగ్జాంపుల్ మీ ఎంతమంది పక్కన చెప్పినట్టు కదా, వాడు రాసుకుంటాడు అన్న. అప్పుడు వాడికి ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, ఏ మతం ప్రకారం అయినా సరే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వాని చేసిన పనులను బట్టి తీర్పు ఖచ్చితంగా ఉంది. మూడో విషయం మనం మర్చిపోకూడని విషయం ఏంటంటే, ఖచ్చితంగా తీర్పు ఉన్నదని విషయం మర్చిపోకూడదు. ఏ విషయం మర్చిపోకూడదు? ఖచ్చితంగా నువ్వు ఎవరివైనా సరే ఒక దినం మరణిస్తావు. ఆ మరణించిన దినాన నువ్వు చేసిన క్రియలన్నింటిని బట్టి నీకు ఒకరోజు ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. సామెతల గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండో వచనం ఒకసారి. సామెతల గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండో వచనం దయచేసి అందరూ తీయండి. అక్కడ చూడండి, ఒక మాట రాసింది.
అయ్యో, ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసితిని.
అయ్యో అయ్యో, నీ చదువు కూడా అయ్యో లాగా ఉంది. నేను చదువుతానండి.
అయ్యో ఉపదేశం.
అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసింది, నా హృదయం గద్దింపు నేను ఎట్లు తృణీకరించాను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవి యొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు నువ్వు లోబడుటకు కొంచెమే ఎడమైనని నీవు చెప్పుకొనుచు మూలుగుచూ నుందువు. హృదయాన్ని చెవి యొగ్గకపోవడానికి ఎంత మొత్తం కాదు, సగం కాదు, కొంచెం ఎడమైందంట. ఎంత? ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఒకరోజు ఖచ్చితంగా నీ జీవితాన్ని బట్టి తీర్పు తీర్చబడుతుంది. మూడో విషయం మనం మర్చిపోకూడదు ఏంటంటే, తీర్పు ఉన్నదని మర్చిపోకూడదు. ఏం మర్చిపోకూడదు? ఒకసారి నాతో పాటు చెప్పండి, నా జీవితంలో దేవుడు ఖచ్చితంగా ఒకరోజు తీర్పు తీరుస్తాడు. ఖచ్చితంగా ఈ విషయాన్ని మనం ఎరిగి గ్రహించి బ్రతకాలి. చాలా మందికి అసలు ఈ గ్రహింపే ఉండదు. మందిరానికి ఎందుకు వస్తారంటే ఆశీర్వాదాల కోసం వస్తారు. దేని కొరకు? నిజమే, ఈ భౌతిక సంబంధంగా మనకు కావాల్సిన ప్రతిదీ దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తాడు. కానీ మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆయన నీతినైన రాజ్యాన్ని వెతకాలి మొట్టమొదట. అందుకే యేసయ్య స్పష్టంగా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చెప్తాడు, ఆకాశ పక్షులను చూడండి, విత్తవు కోయవు కొట్లో కూర్చుకొనవు, వాటిని పోషిస్తున్న తండ్రి మిమ్మల్ని పోషిస్తాడు ఖచ్చితంగా. అయితే మీరు ఏం చేయాలంటే మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. ఈ రోజు ఖచ్చితంగా మనం చేయవలసినవి మర్చిపోతున్నాం, అనవసరమైన వాటి కోసం మనం ఎదుగుతున్నాం అన్నమాట. ఖచ్చితంగా క్రైస్తవులైన నీ గమ్యం ఏంటంటే పరలోకం నీ గమ్యం, దేవుణ్ణి చేరుకోవడం నీ గమ్యం. ఈ గమ్యంలో నువ్వు ఎన్నడూ మర్చిపోకూడదు ఒక విషయం ఏంటంటే, నీ క్రియల ఫలాన్ని ఒక రోజు నువ్వు అనుభవిస్తావని మర్చిపోకూడదు. హల్లెలూయా. చాలా మంది ఈ రోజు వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టి అసలైన దాని మీద మనసు పెట్టరు. అంటే అసలైనది పరలోకం, కొసరదేంటి?
ఈ లోకం. ఈ లోకంలో మనం ఎంత బ్రతికినా ఒక రోజు విడిచిపెట్టాలా లేదా ఈ లోకాన్ని? కానీ ఈ రోజు ఈ లోకంలో బ్రతుకుతున్న మనం ఈ లోకమే శాశ్వతమని చాలా మంది బ్రతుకుతారు. చూడండి, యేసు ప్రభు మాట కూడా ఒక యవనస్తుడి వల్ల. దేనికోసం అంటే ఈ లోకం కోసం. దేనికోసం? మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై వచనంలో చూడండి, మాట రాస్తుంది. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై, త్వర త్వరగా తీయండి. మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై వచనం. ఒక యవనస్తుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. వచ్చి నేను పరలోకం పోవాలంటే ఏం చేయాలని అడిగాడు.
అందుకు ఆ యవనస్తుడు ఇవన్నీ
అందుకు ఆ యవనస్తుడు ఇవన్నీ అనుసరించి ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయన అడిగాడు. చూడండి, యేసు ప్రభు అన్నాడు, అబ్బాయి ఆత్మ అనుసరించి అట్లా బ్రతుకు ఇట్లా బ్రతుకు ఇవన్నీ నేను ఎప్పుడు చేశాను అయ్యా అన్నాడు. అయితే ఈ ఒక్కటి కొదువు ఉంది, అదేంటని యేసే చెప్పాడు. ఏం చూడండి, అందుకు యేసు నీవు పరిపూర్ణుడు ఒకనట్టు ఒకటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తి అమ్మి బీదలకు ఇమ్ము, అప్పుడు పరలోకమందు నీ ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. ఆ యవనస్తుడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాడు. చూడండి, యేసే స్పష్టంగా చెప్తున్నాడు, ఏమని, ఒరే నీ ఆస్తి అమ్మి బీదలకు ఇచ్చిరారా అన్నాడు. వీడే యేసుప్రభుని అడిగాడు. అడిగాడా లేదా? ఈరోజు చాలా మంది మర్చిపోతున్న విషయం ఏంటంటే, నీ ఆస్తిని నువ్వు తీసుకెళ్ళావు, నీ ఆస్తిని అక్కంతకు రాదు. కానీ ఈ రోజు ఆస్తిని బట్టి చాలా మంది ఈ రోజు విర్రవీగుతూ గర్వపడుతూ ఎదుటి వ్యక్తులను కించపరచడం నానా విధాలుగా ఈ ఆస్తిని బట్టే ఈ రోజు సమాజంలో చాలా మంది చాలా మంది అవుతున్నారు. సమాజానికి కావాల్సింది దేవుడికి కావాల్సింది ఒకటి కాదు. సమాజానికి కావాల్సింది డబ్బు, సమాజానికి కావాల్సింది పలుకుబడి. కానీ దేవుడికి కావాల్సింది ఏంటి తెలుసా? నీ హృదయం. ఏం కావాలి? ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుడు నీ నుంచి ఆశించేది ఏంటంటే నువ్వు ఎన్నడూ ఆయన మర్చిపోకూడదు. నువ్వు ఖచ్చితంగా పరలోకాన్ని ఉద్దేశించి బ్రతకాలి. ఈ భూమి మీద నువ్వు చేసే ప్రతి పని పరలోకాన్ని ఉద్దేశించాలి. రెండోది ఏంటో తెలుసా? పరలోకముందున్న తండ్రి చిత్తం జరిగించాలి. నువ్వు చేసే పని వల్ల ఎవరి చిత్తం జరగాలి? మీకు ఒక విషయం తెలుసా? మీకంటూ దేవుడు ఒక జీవితాన్ని ఇచ్చాడంటే, మిమ్మల్ని అంటూ భూమి మీదకి తీసుకొచ్చాడంటే ఊరకనే దేవుడు భూమి మీదకి తీసుకురాలా. మీ ఇంట్లో ఏ వస్తువైనా వేస్ట్ గా కొంటారా మీరు? మా అమ్మ ఇంట్లో వస్తువులు కొందనుకో, ఆ ఎందుకు పనికిరాదులే కొందాం అనుకుంటుందా? ఆహా, ఏ వస్తువైనా ఆఖరికి ఇంట్లో చెత్త బుట్ట కూడా వేస్ట్ గా ఉండదు. మన ఇంట్లో చెత్త బుట్టను కొన్నా చెత్త వేయడానికి వాడుతుంది దాన్ని, అవునా కదా? అలాంటిది మనమే ఉపయోగం లేకుండా పని చేయకపోతే దేవుడు ఉపయోగం లేకుండా భూమి మీద నిన్ను పంపిస్తాడా? చాలా మంది అంటారు కోట మీద ముచ్చిపోతే పుట్టేవారు అంటారు చాలా మంది. కోట మీ కోసం పుట్టించాడు దేవుడు మనల్ని. దేవుడు నిన్ను అంటూ భూమి మీదకి పంపించాడంటే నీ పట్ల ఆయన ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఎప్పుడు జరుగుతుందో తెలుసా? నువ్వు ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు జరుగుతుంది. ఎప్పుడు జరిగింది? ఇంకా లోకానుసారంగా లోకమై భాషలు కలిగి మన గతాన్ని మర్చిపోయి దేవుడు తీర్పు తీరుస్తాడని, దేవుడు మనతో ఉన్నాడని, దేవుడు మనం చూస్తున్నాడని ఎందరైతే మర్చిపోయి తిరుగుతున్నారో ఖచ్చితంగా దేవుడు ఈ రాత్రికాల సమయంలో మీతో మాట్లాడుతున్నాడు. ఇకనైనా మీ జీవితాన్ని మార్చుకోండి. సంవత్సరాలు గడుస్తున్నా, దినాలు గడుస్తున్నా, చూడండి, మన జీవితాలు మార్పు రాకపోతే, ఇంకా మన జీవితాలు మనం మార్చుకోకపోతే ఎన్నడూ కూడా మన జీవితంలో మనం పరలోక రాజ్యాన్ని చేరలేము. ఎందుకంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, హ్యాపీ న్యూ ఇయర్ అంటాం, హ్యాపీ క్రిస్మస్ ఎన్ని గడుస్తున్నాయి, కానీ నీ జీవితంలో నిజంగా నూతనమైన మార్పు రాకపోతే ఖచ్చితంగా నువ్వు ఎన్ని సంవత్సరాల పండుగలు చేసుకున్నా, ఎంత భక్తి కార్యక్రమాలు చేసినా ఎన్నడూ అది ప్రయోజనకరమైనది కాదు. ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు ఏమని, నన్ను వెంబడించనంటే ఆయన ఏమన్నాడు, మిక్కులు ఆస్తి కలవాడు కనుక మచ్చలు పడి తిట్టుకుంటా పోయాడు. ఈరోజు మన మన జీవితం ఎలా ఉంది ఒకసారి పరిశీలించుకోండి. క్రైస్తవులుగా నువ్వు చేసే ప్రతి పని దేన్ని బట్టి చేయాలో తెలుసా? దేవుని మాటను బట్టి చేయాలి. ఏ మాటను బట్టి? అసలు మీకు విషయం తెలుసా, చాలా మంది అయితే వారి జీవితాల్లో నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎలా తీసుకుంటారు? మీలో పొలం వేసిన వాళ్ళు ఉన్నారు కదా, ఎంతమంది ప్రార్థన చేసి ఏ పంట వేయాలో ప్రార్థన చేసేసారు ఒకసారి ఆలోచించండి. ప్రార్థన చేసి పంట వేసారా? ప్రార్థన చేసి ప్రార్థన చేసి పంట వేయడం అంటే ఏంటి? పంట వేసేటప్పుడు ప్రార్థన చేసి ప్రభా దీవించింది కాదు. ఇప్పుడు మన దగ్గర ఏం పండుతాయి? జొన్న పండుద్ది, మొక్కజొన్న పండుద్ది. ఏది వేస్తే అధికంగా ఆశీర్వాదం వస్తుంది ప్రభా అని ఇప్పుడు ప్రార్థన చేసేసారా? ఆహా, పాస్టర్ గారు చాలా ప్రార్థన చేయించుకోవడం, మనం ప్రార్థన చేయడం, వేసేయడమే. అది కాదు. దేవుని కంటూ ఉద్దేశం నీ పట్ల ఉన్నప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి ఫస్ట్. నేనైతే ఖచ్చితంగా పొలం వేయలే, వేస్తే కనుక అదే ప్రార్థన చేస్తాను, ఏం వేయాలి ఇక్కడ. ఇల్లు కట్టేటప్పుడు కూడా అంతే, ఇల్లు కట్టాలని ఆలోచన వచ్చినప్పుడు ఎలా కట్టాలని ప్రార్థన చేశాను నేను. అప్పుడు నాకు ఆ ప్లాన్ వచ్చింది, నేను ఆ ప్లాన్ కట్టాను. ఎందుకు ఈ విషయం చెప్తానంటే ఈ రోజు చాలా మంది దేవుడు మనతో మాట్లాడతాడనే విషయాన్ని మర్చిపోతున్నారు. నాలుగో విషయం ఏంటి తెలుసా? దేవుడు నీతో మాట్లాడతాడని మర్చిపోకూడదు. ఏం మర్చిపోకూడదు? మీరు నమ్మండి నమ్మకండి, నేను నా జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయం దేవుని చిత్తానికి అప్పగించుకునే తీసుకుంటా. రెండోది ఏంటంటే ప్రార్థనా పూర్వకంగా తప్ప ఏది చేయదు. మీరు చిన్న విషయమైనా సరే, ఆఖరికి నా జీవితంలో నేను బైక్ కొనుక్కోవాలన్నా దేవుని చిత్తం అడిగే కొనుక్కున్నా. ప్రార్థన చేశాను, ప్రార్థన చేసుకుని పాత బండి కొనుక్కున్నాం, కొత్త బండి కొనుక్కున్నాం, అర్థం కాలే నాకు. నీ చిత్తం ఏదైనా జరిగించని ప్రార్థన చేశాను. ఆశ్చర్యంగా దేవుడు బండి అనుగ్రహించాడు. బండి విషయమే కాదు కానీ సమస్తము కూడా నేను చిన్న చిన్న విషయాలు కూడా దేవుడి చిత్తాన్ని అడుగుతాను. నేను స్లాబ్ పోసినప్పుడు మా ఇంటికాడ నా దగ్గర కరెక్ట్గా పదహారు వేలు ఉన్నాయి. ఎంత ఉన్నాయి? నాకు వర్క్ గురించి అవగాహన ఉంది, మొత్తం తెలుసు. సిమెంట్ కట్ట ఒక ముప్పై ఉన్నాయి, ఐరన్ కంకర ఉంది, ఇసుక అయితే చాలా ఉంది. నా ఐడియా ఏంటంటే మొత్తం పెట్టేసి అంటే శుభ్రంగా నీట్గా ఉంటది, తర్వాత కట్టుబడి కట్టుకోవచ్చు అని నా ఆలోచన. అయితే నా ఆలోచన కాదు నేను చోటు ఇవ్వాల్సింది, దేవుని ఆలోచన చోటు ఇవ్వాలనుకున్నా. అనుకుని ఇది చాలా మంది కామెడీగా ఉండొచ్చు, నవ్వులాటగా ఉండొచ్చు. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకు అసలు మరీ దేవుడు వీటికి కూడా మాట్లాడతాడంటే ఖచ్చితంగా మాట్లాడతాడు. నువ్వు నమ్మితే, నమ్ముడిని వాళ్ళైతే నమ్మేవాడికి ఏంటి సమస్తం సాధ్యమే. సరే నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభా నాకేం చేయాలి అర్థం కావట్లేదు, డబ్బులు అయితే పదహారు వేలే ఉన్నాయి, సిమెంట్ ఉంది, మరి అవన్నీ ఉన్నాయి కదా, కాంక్రీట్ వేసి అయితే బాగుంటది అనుకుంటున్నాను అయ్యా, నాకు సహాయం చేయి, నాకు అర్థం కావట్లేదు, నువ్వే ఆలోచన చెప్పు నాకు అని చెప్పి ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకుంటే ఆ రోజు నాకు స్వరం వినపడలా, ఏమి లేదు. రాత్రి కూడా పడుకున్నాను అనమాట. పడుకున్నప్పుడు నాకు కల వచ్చింది. ఆ కల్లో మా ఇంట్లో గోడలు కడుతున్నారు చాలా మంది, నలుగురు ఐదుగురు పనోళ్ళు ఉన్నారు. గోడలు కడతా ఆ గోడ దగ్గర ఒక మేస్త్రి ఏమంటున్నాడంటే, ఇదిగో కంకర తర్వాత వేసుకోవచ్చులే, ముందు రాయి తీసుకురా, కట్టుబడి స్టార్ట్ చేద్దాం, ఇల్లంతా కట్టేసిన తర్వాత అప్పుడు కంకర వేద్దాం అన్నాడు. చూడండి, ఆ కల వచ్చిన తర్వాత నాకు అర్థమైంది దేవుని చిత్తం ఏంటి, దేవుని చిత్తం ఏంటి, గోడలు కడతామని. అప్పుడు ప్రారంభించాను. ఆశ్చర్యం ఏంటంటే అంచెలంచెలు అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదించాడు. కృప ఏంటంటే రాయి కొనుక్కొచ్చాను, ఆ రాయి అయిపోయింది. అయిపోయిన తర్వాత నన్ను కలవడానికి పాస్టర్ గారు వచ్చాడు. అయిపోయిన తర్వాత పాస్టర్ గారు వచ్చాడు కలవడానికి. ఆ రోజు ఆ రోజుతోనే ఆఖరు ఆ ఇంటికి రాళ్ళు అయిపోయింది ఆ రోజుతోనే. రెండోసారి వచ్చినప్పుడు ఆ పాస్టర్ గారు కలిసి, ఏంటయ్యా ఏం చేస్తాను అంటే నేను కడతానని అన్నాను. నాతో పాటు పనిచేసే సహోదరుడికి ఆ పాస్టర్ గారు బాగా పరిచయం. రెండోది ఏంటంటే ఆ పాస్టర్ గారికి మంచి కరువు కూడా ఉంది. ఏది ఆ ఇటుక రాయి ఓనర్ దగ్గర ఆయన ఒక మాట చెప్తే ఇస్తాడని చెప్పాడు. ఆయన అడగడానికి నాకేం మొహమాటం వేసింది, నేను అడగబుద్ధి అయ్యాక అడగలేదు, సైలెంట్ కూర్చుంది. ఇంతేనా అన్నాడు, నాతో పాటు పనిచేసి అన్నా అన్నా రాయి అయిపోయింది, కొంచెం మనోడి దగ్గర అమౌంట్ లేదు, కొంచెం ఒక మాట చెప్పు నువ్వు ఇస్తాడు కదా అన్నాడు. ఆ ఇదంతా మా భాగ్యం అని చెప్పేసి ఆయన ఫోన్ చేసి, అయ్యా ఇదిగో పలానా వ్యక్తి వస్తాడు, డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాడంటే ముందు పంపించండి అన్నాడు. ఆశ్చర్యం ఏంటంటే తర్వాత అయిపోయినాక డబ్బు వచ్చింది. అలా దేవుని కృపలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుడు సమస్తము సమకూర్చి జరిగించాడు. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, నాకు చేసే దేవుడు మీకు చేస్తాడు చేయడా? నేను మొక్కుతున్న దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడే కదా మీరు ఆరాధించేది. దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యాలు చేయగలిగిన సమర్థుడు. అయితే ఆయన కార్యాలు ఎప్పుడు చేస్తాడంటే ఆయన ఆత్మకు మనం చోటు ఇచ్చినప్పుడు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఒకటో వచనంలో చూడండి స్పష్టంగా దేవుని వాక్యం ఏముందో. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఒకటో వచనం, యెషయా ముప్పై ఒకటి
ముప్పై ఒకటి.
ముప్పై అధ్యాయం ఒకటో వచనం.
యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలను
యెహోవా ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు అడుగగా ఏం చేయక.
శ్రమ, పాపము పాపము వారు ఆలో
చూడండి, కొంతసార్లు మనం ఏమనుకుంటాం తెలుసా? మనమే మేధావులు అనుకుంటాం. ఏమనుకుంటాం? సమస్త జ్ఞానానికి ఆధారమైన దేవుడు ఖచ్చితంగా మనకు ఆలోచన చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు నేను మాట చెప్తాను వినండి. మీలో ఎవరైనా ఆలోచన వినేవారికి ఆలోచన చెబుతారా? ఆలోచన వినని వారికి ఆలోచన చెబుతారా? కొంతమంది ఉంటారు అసలు ఏం చెప్పినారు, అది మంచా చెడా, లేదు దానివల్ల నష్టమైద్దా లాభం అయిద్దా ఏం ఆలోచిస్తారు? అడ్డగోలుగా ఆలోచిస్తారు, అడ్డగోలుగా మాట్లాడతారు. అడ్డంలో మనం చెప్పుద్ది మీరేమో కానీ అసలు ఏదైతే అసలు చెప్పను, వదిలేస్తా, పోతే పోతారులే బాబు అని.
ఎందుకంటే ఆలోచించేవాడికి మనం చెబుతాం, ఆగి వినేవాడికి చెబుతాం. ఇప్పుడు మీరు ఉన్నారండి, మందిరానికి ఎందుకు వచ్చారు? వాక్యమేనా ఆశతో వచ్చారా? రానానికి నేను వెళ్ళి వాక్యం చెబుతాను, వచ్చిన వాళ్ళ వాక్యం చెబుతానా? వచ్చిన వాళ్ళకే కదా, వచ్చిన వాడే కదా దేవుని స్వరాన్ని వినగలుగుతుంది. అలాగే దేవుడు కూడా ఎవరితో మాట్లాడతాడో తెలుసా? ఆయన యొక్క ఆలోచన అడగాలి. ఏం చేయాలి? ఎవరైనా చూడండి, దేవుని భక్తులు ఆలోచన అడిగారు దేవుని దగ్గర. అడిగితే మనకు ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. ఎందుకు మనకు అనుభూతి లేదంటే, దేవుడు అనేవాడు ఒక గ్రంథంలో ఉన్నట్టుగానే మన జీవితంలో ఉంటే ఖచ్చితంగా మన జీవితాలు మనం అనుభవించలేము. ఎప్పుడు యెహోవా ఉత్తముడని మీరు చెప్పగలుగుతారు తెలుసా? ఆయన రుచి చూచి తెలుసుకుంటే మీరు చెప్పగలరు. దేవుడు గొప్పోడు అని చెప్పడం వేరు, దేవుడు గొప్పతనాన్ని చెప్పడం వేరు. దేవుడు గొప్పతనాన్ని ఎప్పుడు మనం హృదయపూర్వకంగా చెప్పగలం అంటే ఆయన మన జీవితంలో అనుభవించినప్పుడు చెప్పగలం. ఎప్పుడు అనుభవించగలమో తెలుసా? ఆయనకు సమీపంగా వెళ్ళినప్పుడు. ఎప్పుడు సమీపంగా వెళ్ళడం అంటే ఏంటి? ప్రార్థన చేసినప్పుడు. ఎప్పుడు చూడండి, చాలా మంది అంటే తన సొంత ఆలోచన చేస్తారంట. ఆలోచనను అడగ అడుగక చూడండి, చాలా మంది ఏం చేస్తారు? పాపానికి పాపము కూర్చుకుంటారంట. ఖచ్చితంగా చెప్తాను, ఈరోజు చాలా మంది నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటా ఉంటారు. ఏ నిర్ణయాలు తీసుకుంటారో చాలా మంది లైఫ్ లో వేసే స్టెప్ వల్ల వాళ్ళ జీవితాలే స్పాయిల్ అయిపోతాయి. ఎందుకు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారంటే వారి సొంత ఆలోచన ప్రకారం వెళ్ళడం వల్ల. ఏ దీనివల్ల ఖచ్చితంగా చెప్తున్నాను, క్రైస్తవుడిగా నువ్వు సొంత ఆలోచన చేయడానికి వీలేదు. అందుకే సామెతల గ్రంథం మూడో అధ్యాయం స్పష్టంగా ఏముందంటే, నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలము. రెండోది ఏంటి తెలుసా? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకో, అప్పుడు ఆయన నీ త్రోవను ఏం చేస్తాడు తెలుసా? సరళం చేస్తాడు. ఈ రోజు నీ జీవితంలో సరళమైన మార్గంలో నువ్వు వెళ్ళాలనుకుంటున్నావా? అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? ఫస్ట్ దేవుడు ఆలోచన ఏంటో కనుక్కోవాలి. ఏం కనుక్కోవాలి? దేవుడు మనకు ఆలోచన చెబుతున్నాడని మనం మర్చిపోకూడదు. అర్థమైంది ఇప్పటికైనా? ఒకసారి నాతో పాటు చెప్పండి, నేను ప్రతి విషయాన్ని దేవుని దగ్గర అడుగుతా. ఈ రోజు నుంచి ఖచ్చితంగా అడగండి, దేవుడు మీకు చెప్తాడు, ఏదో ఒక విధంగా చెప్తాడు.
పిల్లలకు శ్రమ,
లోబడని పిల్లలకి శ్రమ,
పాపమునకు పాపం
పాపంలో పాపం కూర్చున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందరు.
నా ఆత్మ నియమింపని సంధి చేసుకుని.
చాలు. చూడండి, వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని ఆత్మ ఆత్మ నియమించని సంధి చేసుకుంటారంట. ఈరోజు చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఏంటి తెలుసా? దేవుని మీద అవిశ్వాసం. ఏంటది? ఖచ్చితంగా చెప్తున్నాను, ఆత్మహత్య అనేది అజ్ఞానపు చర్య. ఏ చర్య? ఖచ్చితంగా.